నా పేరు ఇందు భారతి. ఈ నేడు కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా ఇక్కడ రిటైర్డ్ ఆర్మీ సంఘం వారు ఏర్పాటు చేసినటువంటి దివాస్ కార్యక్రమంలో మేమందరం కూడా అమర జవాన్లకు నివాళులర్పించి ఒక ర్యాలీని నిర్వహిస్తున్నాము. దాయాదులు నా దేశాన్ని ఆక్రమించడానికి వచ్చినప్పుడు వీరద్ది పోరాడినటువంటి నా జవాన్లు ఐదు వందల ముప్పై మంది ప్రాణత్యాగం చేస్తేనే ఇవాళ మనం స్వేచ్ఛా జీవులుగా, నేను ఒక భారతీయుణ్ణి, భారతీయురాలని చెప్పుకునే సగర్వంగా చెప్పుకొని రోడ్ల మీద తిరిగేటువంటి పరిస్థితి ఉంది. నా మానుకోట జిల్లా నుంచి కూడా ఐదు మంది జవాన్లు వాళ్ళ ప్రాణాలను అర్పించారు. It's not only the celebration of success, it's a celebration of pride of tears. దీన్ని రెండు భాగాలుగా చూడాలి. ఇరవై ఆరు సంవత్సరాల కింద వాళ్ళు ఏదో పోరాటం చేసిండ్రు, ప్రాణాలను పోగొట్టుకున్నారు అన్నట్టుగా కాకుండా ప్రతి ఒక్క జవాన్ కుటుంబానికి మనం అండగా నిలబడాలి. భారతదేశ సైనికులలో బార్డర్ లో ఎవరైతే పనిచేస్తున్నారో ఆ సైనికుల అందరి కుటుంబాలకు కూడా మనం అండగా నిలబడాలి. ఇది చాలా దురదృష్టంగా అనిపిస్తుంది, కొంచెం బాధాకరంగా ఉంది. భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి పౌరుడు బాధ్యతగా ఇది ఇందులో పార్టిసిపేట్ చేయాల్సింది ఉంది. కాకపోతే ఇది గవర్నమెంట్ తరఫున చేయాలి. నెక్స్ట్ టైం నుంచి మేము అందరం కలిసి ఒక భారత పౌరురాలుగా నేను డిమాండ్ చేసేది ఏంటంటే, ఈ కార్యక్రమాన్ని భారత ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ తరఫున కలెక్టర్ ఆఫీస్ నుంచి ఒక పిలుపు వచ్చే కార్యక్రమం చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాము. ఇంకొక దురదృష్టం ఏంటంటే, కార్గిల్ విజయ్ దివాస్ కి యూనిఫామ్ లో ఉన్నటువంటి జవాన్లు వాళ్ళు వచ్చి కూడా ఇక్కడ చేస్తుంటే పర్మిషన్ ఉందా అని అడగడం పోలీస్ డిపార్ట్మెంట్ కి ఇది సిగ్గుచేటుగా భావించాలి. ఇంకొకసారి ఇట్లా రిపీట్ కాకుండా వాళ్ళు ఆ రోజు ప్రాణ త్యాగం చేస్తేనే ఇప్పటికీ బార్డర్ లో ప్రాణాలకు తెగించి పోరాడితేనే మనం ఇలా స్వేచ్ఛా జీవులుగా బ్రతుకుతున్నామని చెప్పి కాకి యూనిఫామ్ లో ఉన్నటువంటి పోలీసులు కూడా గుర్తించుకోవాలని చెప్పి వాళ్ళకి హెచ్చరిక చేస్తున్నాను. అమరులైన జవాన్ల కుటుంబాలందరికీ కూడా, అమరులైన జవాన్లకు నివాళులర్పిస్తూ వాళ్ళ కుటుంబాలన్నిటికీ కూడా మేము అండగా నిలబడతామని చెప్పి భవిష్యత్తులో కూడా అందరం కూడా ఏకతాటి మీదుగా ఒకటే మాట మీద ఉండి భరత మాత బిడ్డలుగా జీవించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్. భారత్.